ఫర్ ఎగ్జాంపుల్, నా దగ్గరికి ఒక పేషెంట్ వచ్చారు.
హ్మ్.
రీసెంట్గానే వచ్చారు. సో వాళ్ళ పాప ఆల్మోస్ట్ ఒక ట్వెల్వ్ ఇయర్స్ ఎంతో ఉంటుంది, చిన్న ఏజ్. ఆమెకి మొత్తం భుజం అంతా పోస్చర్ అంతా రాంగ్ ఉందనమాట. అంటే ప్రొట్రూడ్ అయింది.
హ్మ్.
ఇలా కాకుండా ఇలా కొద్ది ముందుకు వచ్చి ఉందనమాట.
హ్మ్.
షోల్డర్ ఇట్లా కొద్ది ముందుకు వచ్చింది, ఇట్లానే ఉందనమాట.
ఇలా.
తిరిగి చూడాలన్నా పాప ఇంతే ఇంతే తిరిగి చూడాలి. సో తీరా చూస్తే ఏంటి హిస్టరీ అని చూస్తే ఆ అమ్మాయి ఎగ్జామ్స్ కోసం ఎక్కువ అంటే ఫస్ట్ రావాలి, టాప్ రావాలి ఎక్కువ అని చెప్పేసి ఎప్పుడు బుక్ ముందే పెట్టుకుని ఇట్లా ఎక్కువ చూడడం స్టార్ట్ చేసింది అనమాట.
హ్మ్.
సో దానివల్ల ఏమైపోయింది, మజిల్ ఇప్పుడు ఈ నెక్ ఉండేదే పోర్షన్ ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ కేజీస్ అనుకుందాం. ఈ బోన్స్ అన్ని గ్రామ్స్లో ఉంటాయి. C one, C two, C three, C four.
హ్మ్.
ఇన్ని కేజీల బరువు, ఐదారు కేజీల బరువు ఒక్కసారి ఇట్లే చూసుకొని ఎక్కువసేపు ఉండడం వల్ల కూడా ఈ బోన్స్ పైన వెయిట్ పడి ఇలా ఉంటుంది అనమాట.
హ్మ్.
మనకి షేప్ మనకు కనిపించదు కానీ ఇలా ఉండే షేపు ఇట్లా అయిపోతుంది అనమాట, స్ట్రైట్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇలా స్ట్రైట్ అవ్వడానికి రీజన్ ఏంటంటే మనం ఎక్కువ కింద చూడడం వల్ల. ఒకవేళ చూసినా కూడా మధ్య మధ్యలో గ్యాప్లో ఇట్లా ఇట్లా అనుకోని ఇట్లా ఇట్లా అనుకుంటే ఏం కాదనమాట.
హ్మ్.
ఎక్కువ ఎక్కువ శాతం ఇట్లే డౌన్ పెట్టి అంటే స్టాగ్నెట్గా ఇప్పుడు గేమ్స్ ఆడేవాళ్ళు ఉంటారు.
హ్మ్.
వీళ్ళని అంటే మామూలు ఇప్పుడు ఇక్కడే తీసుకోండి, నార్మల్గా ఆడేవాళ్ళు ఇట్లా తీసుకొని నార్మల్గా ఉండేస్తే ఏం కాదనమాట.
హ్మ్.
ఎక్కువ అడిక్షన్స్లో ఇవి జరుగుతాయి. అడిక్షన్స్ అంటే ఇప్పుడు ఎక్కువ ప్లే స్టేషన్స్ ఆడతారు, గేమ్స్ ఆడేవాళ్ళు ఈ ఫోన్లో గేమ్స్ ఆడుతుంటారు చూడండి, అవి కొన్ని ఉంటాయి తెలియదు, ఇట్లా అంటారు ఫ్రీ ఫైర్, ఆ ఫ్రీ ఫైర్ అట్లాంటి గేమ్స్ ఉంటాయి కదా.
హ్మ్. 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 అవును.
ఎప్పుడైతే నెక్ ఇట్లా ఎక్కువ కింద పెట్టి ఆడుతుంటారో వాళ్ళకి తెలియకుండా టైం వెళ్ళిపోతుంటుంది అనమాట. ఇప్పుడు రీల్స్ చూస్తుంటారు అనుకోండి, వాళ్ళకి ఏం చూస్తున్నారో అర్థం కావట్లేదు, కానీ గంటలు గంటలు అయిపోయింటాయి అనమాట.
హ్మ్.
మామూలుగా ఇప్పుడు ఏం ఫోన్ ముట్టకుండా ఏం ముట్టకుండా ఇట్లే కూర్చో, టైం చూసుకో, టైం వెళ్ళిపోదు అనమాట.
హ్మ్.
అదే నువ్వు ఏదన్నా అడిక్షన్స్లో ఉండి ఇట్లా ఇట్లా లేకపోతే గేమ్ ఆడడము, లేకపోతే ఏదైనా ఎక్కువ చేసినా కూడా అడిక్షన్లో ఉన్నప్పుడు టైం తెలియదు అనమాట. దానివల్ల ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు ఆ అమ్మాయి కూడా అంతే అనమాట. ఎక్కువ ఎన్ని గంటలు ఇట్లే తెలియకుండా చూస్తూ చూస్తూ బుక్స్ బుక్స్ చూసి మొత్తం పోస్చర్ అనేది రాంగ్ అయింది.
హ్మ్.
ఎందువల్ల వస్తుంది
హ్మ్. అసలు అంటే ఎందుకు వస్తుంది అంటే చూడడం వల్లనే వస్తాయా, లేకపోతే బాడీలో ఏమన్నా ఫస్ట్ నుంచి కూడా వాళ్ళకి పోషకాహారం లోపం వల్ల కూడా ఇలాంటి తొందరగా వస్తాయి అంటారా?
లేదు లేదు, ఎక్కువ శాతం పోస్చర్ రాంగ్ వల్లనే వస్తాయి అనమాట. పోషకాహారం అనేది మన ఫుడ్లో, మన Indian food the best food అనమాట.
హ్మ్.
మన ఫుడ్లో మినరల్స్, వైటమిన్స్, కాల్షియం అన్నీ ఉంటాయి. సపరేట్గా నువ్వు పెద్ద కొత్తగా తినాలనేది తీసుకోవాలనేది ఏం రూల్ లేదన్నమాట. అంటిల్ అన్లెస్ అవి తీసుకున్నా కూడా మన బాడీకి సెట్ అవ్వట్లేదు అంటేనే మనకు సప్లిమెంట్స్ వాడాలి.